నమస్కారం అండి, నేను మీ బాబురావు. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు ఇంకొక ఇల్లులో 133 గజాలలో ground plus first floor, second floor ఉన్నటువంటి ఇల్లును, మళ్ళీ పెంట్ హౌస్ కూడా ఉంది పైన. ఇది కూడా నార్త్ ఫేసింగ్ ఇల్లునే. ఇందులో దాదాపు ఒక 30,000 రెంట్స్ వస్తున్నాయి వీటికి. ఒక 133 గజాలు నార్త్ ఫేసింగ్ ఇల్లు, దాదాపుగా మంచి ఏరియాలో ఉంది ఇది, చక్కటి ఏరియాలో. ఎవరైనా తీసుకున్నా కూడా కిరాయిలు మాత్రం తప్పనిసరి ఒక 30,000 దాకా కిరాయిలు వస్తున్నాయి దీంట్లో. చూడండి, పైకి చూడండి, G+2 పైన పెంట్ హౌస్ కూడా ఒకటి ఉంది. ఎవరైనా కావలసిన వాళ్ళు చూసి తీసుకోదలుచుకుంటే నాకు కాల్ చేసినట్లయితే నేను డెఫినెట్గా మీకు అందుబాటులో వచ్చి సరసమైన ధరలకు ఇప్పించగలుగుతానండి. ఇది ఇందుకు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది, వేరే వేరే బ్యాంకులు అన్నీ వస్తాయి, ఎక్సెప్ట్ ఎస్బీఐ బ్యాంక్. ఒక ఎస్బీఐ బ్యాంక్ నుంచి మాత్రం లోన్ రాదు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ ప్లాటే కాకపోతే ఏంటంటే దీనికి ఒక ఎస్బీఐ నుంచి మాత్రం లోన్ రాదు. వేరే ఏ బ్యాంకు నుంచి, హెచ్డిఎఫ్సి కానీ ఇంకా వేరే వేరే బ్యాంకులు ఉన్నాయి కదా, ఎక్కడికి పోయినా కూడా లోన్ వచ్చే అవకాశం ఉంటుంది ఇది. కాబట్టి ఎవరైనా చూసి ఆస్వాదించదలిచి మంచి కావాలనుకున్న వాళ్ళు నాకు కాల్ చేసినట్లయితే డెఫినెట్గా మీకు ఇప్పించడానికి నేను ప్రయత్నం చేస్తానని మీకు బాబురావు.